హలో హలో
హలో,
ఎరా, మీ నాన్నగారు ఒప్పుకున్నారుగా?
ఒప్పుకోక ఏం చేస్తాడ్రా, కాకపోతే కాస్త క్లాస్ పీకాడు అంతే.
మరి ఇప్పుడు మీరు సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషంగా ఉన్నారా.
మరి ఈ సంతోష సమయంలో మాకు పార్టీ ఏమని లేదా?
రే, ఈరోజు మాకు శోభనం కదరా, రేపు చూసుకున్నాం లేరా.
శోభనం దేముందా లేరా, ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే మాకు మందు పార్టీ కావాలి.
తప్పదా?
తప్పదరా.
సరే, మీరు అన్ని ఏర్పాట్లు చేయండి, నేను వస్తాను. ఓకేనా?
ఓకేరా, త్వరగా వచ్చాయి.
బాయ్ రా.
బాయ్.
ఓకే. గీత, మా ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారు, నేను అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా. ఓకే,
అలాగే, త్వరగా వచ్చేసేయండి.
బాయ్.
బాయ్.
ఎక్కడికమ్మా వాడు వెళ్తున్నాడు?
ఏం లేదు మావయ్య, వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేశారంట, వాళ్ళకేదో పార్టీ ఇచ్చి వస్తాను అని ఎప్పుడే వస్తాను వెళ్ళారు.
అప్పుడే ఫోన్ చేసేసారా? వాళ్ళ స్నేహితులంత మంచివాళ్ళు కాదమ్మా, పచ్చి తాగుబోతులు.
అంటే మీ అబ్బాయి కూడా తాగుతాడా మావయ్య?
ఎందుకు తాగడమ్మా? త్రాగటం ఈ రోజులో కుర్రవాళ్లకు ఫ్యాషన్ అయిపోయిందిగా.
మరి మీరు ఎప్పుడు మందలించలేదా?
ఎందుకు మనసలేదు మందలించలేదమ్మా. ఎన్నోసార్లు చెప్పి చూశాను, వాడు వినలేదు. చెప్పి చెప్పి విసిగిపోయాను. చూడమ్మా, నువ్వే ఎలాగైనా వాడికి మందు మానిపించాలి.
ఇరవై ఐదు సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన మీ వల్ల కానిది నా వల్ల అవుతుందంటారా మావయ్య?
ఖచ్చితంగా అవుతుందమ్మా. వాడికి నచ్చినట్లుగా నువ్వే నచ్చ చెప్తే వాడు ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే వాడు ఆరోగ్యము నీకు శ్రీరామ రక్ష కదమ్మా.
అలాగే మావయ్య, నా ప్రయత్నం నేను చేస్తాను.
చెయ్యమ్మా, ఉంటాను.
సారీ గీత,
టైం ఎంత అయింది రిషి?
పార్టీలో కంపెనీ ఇమ్మని ఫ్రెండ్స్ బలవంత పెడితే తప్పలేదు. నాకు స్టార్టింగ్ ట్రబుల్, ఒకసారి మొదలెడితే ఇక అంతే.
నీకు ఈ అలవాటు ఉందని నాకు ముందు ఎందుకు చెప్పలేదు?
నువ్వు అడగలేదుగా.
రిషి,
ఏయ్, ఎందుకంత గట్టిగా అరుస్తావు? ఈ రోజుల్లో ఇది ఒక సమస్యే కాదు, it is a fashion.
నాకు మందు తాగేవారంటే పరమ అసహ్యం.
నీకు ఇష్టం లేదని నా ఇష్టాన్ని వదులుకోమంటావా? మనకు పెళ్ళై ఒకరోజు కాడ కాలేదు, అప్పుడే నా మీద అజమాయిషి చలాయిస్తున్నావా?
అవును హాజమహేష్, అయితే ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వు ఆ పాడు అలవాటు మానుకునే వరకు నా ఒంటి మీద చెయ్యి వేయటానికి వీల్లేదు.
ఏంటి, నీ ఒంటి మీద చెయ్యి వేయకూడదా? గీత, నేనే కాదు నువ్వు కూడా ఉప్పు కారం తింటున్నావు. సరే, ఎంతకాలం ఉంటావో నేను చూస్తానే, నేను చూస్తా.
నాన్న, టాబ్లెట్స్ వేసుకున్నావా? టైం టాబ్లెట్ వేసుకోలేదు నాన్న. ఏంటి నాన్న ఇది? టైం టాబ్లెట్ వేసుకోపోతే ఎలా చెప్పు? ఏమైంది నాన్న?
అది నా స్నేహితుడి కూతురి పెళ్లి శుభలేఖ. వాడు ఇందాకడ ఇంటికొచ్చి, రే మాధవ, నా కూతురు పెళ్లిరా, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పాడు. అప్పుడు నా ప్రాణం బ్రతికుండగానే అగ్ని ఆగుతైనట్లుంది. ఎందుకో తెలుసా? నా కూతురు పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలనుకున్న నా కల కనీసం నా కూతురు పెళ్లి నా చేతుల మీదుగా కూడా జరగలేదు. చిన్నప్పటి నుంచి తన అవసరాలు తీర్చి, తనకు ఆరోగ్యం బాగాలేకపోతే రాత్రులు నిద్ర మానుకుని కంటికి రెప్పలా కని పెంచి పెద్ద చేస్తే, ఎవడో వచ్చి నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అనగానే ఈ తండ్రి మీద ప్రేమ చచ్చిపోయి అక్కడ వాడి ప్రే వాడి మీద ప్రేమ చిగురుస్తుందిరా.
అసలు ఎందుకు ఈ కాలం ఆడపిల్లలు ఇలా చేస్తున్నారు? కడుపును పుట్టిన పిల్లలకు ఏది చేస్తే మంచో ఏది చేస్తే చెడో తల్లిదండ్రులుగా మాకు తెలియదా? వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? అమ్మా నాన్నలు ఇప్పుడు దూరంగా పెడతారు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆగితే కలిసిపోతారు అనుకుంటున్నారు. వీళ్ళు చేసిన ఎదవ పనికి అటు బంధువుల నుండి అవమానాలు పడలేక ఇంటిలోనే మగ్గిపోతూ అలా నలుగురిలోకి వెళ్ళే ధైర్యం లేక ఆ తల్లిదండ్రులు పడే బాధ ఎలా ఉంటుందో నాలాంటి తల్లిదండ్రులకే తెలుసురా. ఇప్పుడు జరుగుతున్న పెళ్ళిళ్ళలో వందకి తొంభై శాతం ఫెయిల్ అవుతున్నాయి అని సమాజం అంత గట్టిగా చెబుతున్నా అది కూడా వాళ్ళ మనసుకు అర్థం కావటం లేదురా. ఎందుకంటే ప్రేమ అనే పొరలతో వాళ్ళు కళ్ళు మూసుకుపోతున్నాయి. మీ చిన్నప్పుడే మీ తల్లి చనిపోయింది, మిమ్మల్ని నా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది రా పిచ్చిది. అప్పటి నుండి మిమ్మల్ని కంటికి రెప్పలా కని పెంచి పెద్ద చేస్తే చివరికి నాకు దక్కే గౌరవం ఇదారా.
బాధపడకండి నాన్న, ఇప్పుడు మనం చేసేది ఏమీ లేదు. చెల్లెలి కాపురం బాగుండాలని కోరుకోవడం తప్ప.
ఎంత జరిగినా ఈ ప్రాణం ఇంకా మిగిలింది ఎందుకో తెలుసారా? అది సంతోషంగా ఉంటే చూడాలనేరా. అది చేసింది మర్చిపోలేక, కన్నబేగు తీపిని తెంపుకోలేక సతమతమైపోతున్నారా. అది ఆ ఇంటికెళ్ళి ఎన్ని కష్టాలు పడుతుందో ఏమో. తిరిగి కన్నీటితో ఈ గడప తొక్కితే ఆ కన్నీళ్లు తుడవటానికైనా నేను మిగలాలిరా. రే నానా, ఎంతసేపు కూతురు బాగుండాలి, దాని జీవితం బాగుండాలని ఆలోచించేనే గాని నీ గురించి ఎప్పుడూ ఆలోచించలేదురా. నన్ను క్షమించరా, నన్ను క్షమించు.
నాన్న, మీరు నాకు జీవితాన్ని ఇచ్చారు, పెంచి ఇంతటి వాణ్ణి చేశారు. మీ గురించి ఆలోచించాల్సిన అవసరం నాకుంది నాన్న.
అమ్మ అనంతం, నాన్న అపూర్వం. అమ్మ వేల సంవత్సరాల ముసలి, నాన్న నిత్యం శ్రమజీవి. అమ్మ అప్పుడే పుట్టిన పసిపాప, నాన్న నిత్యం కుటుంబ వారాన్ని మోసే కూలి. అమ్మ ఒడిని మించిన స్వర్గం లేదు, నాన్న భుజాన్ని మించిన ధైర్యం లేదు. అమ్మ నాన్నలే పిల్లలకు శ్రీరామ రక్ష. ఇది జగమెరిగిన సత్యం. కానీ నేటి ఆడపిల్లలు ఈ విషయం ఎవరు అర్థం చేసుకోవట్లేదు నాన్న. వీటి గురించి ఎక్కువ ఆలోచించున్నాను నువ్వు.
అరే రాఘవ, నాకు ఒక మాట ఇస్తావా?
ఏం నాన్న అది?
నేను ఉన్నా లేకపోయినా గీత కష్టాల్లో ఉండి ఈ గడప తొక్కితే నీకు కొండంత అండగా ఈ అన్నయ్య ఉన్నాడని భరోసా ఇవ్వరా? ఎందుకంటే దానికి ఇరవై సంవత్సరాలు వచ్చినా అది అభం శుభం తెలియని ఆడపిల్లరా. దయచేసి దయచేసి నా ఈ ఒక్క కోరిక తీర్చరా, ఈ ఒక్క కోరిక తీర్చ.
నాన్న బాధపడకు నాన్న, బాధపడకు. ఇప్పుడు చెప్తాను నాన్న, చెల్లాయికి ఏ కష్టం వచ్చినా తన వెనకుండి నడిపించే బాధ్యత నాది. నువ్వే మనసులో పెట్టుకోకు నాన్న. నాన్న, చెల్లాయి దూరమైనప్పటి నుండి మనం ఎంత బాధపడుతున్నామో మనకంటే ఎక్కువగా బావ అంతే బాధపడుతున్నాను నాన్న. ఒకసారి నేను బావని కలిసి వస్తాను నాన్న.
అలాగే.
నువ్వు టాబ్లెట్ వేసుకుని రెస్ట్ తీసుకో. బావా,
ఎరా, అసలు బొత్తిగా కనిపించడమే మానేశావు, అసలు ఇటు రావటమే వదిలేశావు.
నాన్నకి ఆరోగ్యం బాగున్నప్పటి నుండి ఇంటి బాధ్యతలు పూర్తిగా నా మీద పడ్డాయి బావా. పొద్దున్నే డ్యూటీకి వెళ్ళడం, వచ్చిన దగ్గర నుండి నాన్నకు తోడుగా ఉండడం, ఇదే సరిపోతుంది బావా.
రే రాఘవ, మావయ్య ఆరోగ్యం ఏమైనా మెరుగుపడిందంట్రా?
లేదు బావా, నాన్న ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించిపోతుంది బావా.
గీత తన ఆనందం కోసం ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. ఆ రోజు నుండి మావయ్య గీతనే తలుచుకుంటూ ఉన్న ఆరోగ్యం కూడా పాడు చేసుకుంటున్నాడు. ఒరే రాఘవ, నువ్వే ఎలాగైనా సరే మావయ్య మార్పులు చేయాలరా.
నేను అదే ప్రయత్నం ఉన్నాను బావా. బావా, నేను ఒక మాట అడుగుతాను, నిజం చెప్తావా?
చెప్పు రాఘవ.
నీ జీవితం బాగుండాలని నువ్వు ప్రేమించిన అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి, నువ్వు ప్రేమించిన అమ్మాయి జీవితం బాగుండాలని నీ జీవితం నువ్వు వదిలేసుకున్నావు. మరి నువ్వేం ఆలోచించేదా బాబా?
నాకు ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయిందిరా రాఘవ.
కాస్త గట్టిగా ప్రయత్నిస్తే సమాధానం లేని ప్రశ్న అంటూ ఉండదు బావా.
బావా, నువ్వు గీతను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోవాలి బావా.
రాఘవా, గీతను మర్చిపోవడం అంటే ఈ గొంతులో ప్రాణం పోయి ఈ శరీరం మట్టిలో కలిసిన తర్వాతేరా. ఒరే, గీతను నేను ఎంతలా ప్రేమించానంటే తన సంతోషం కోసం నా సంతోషాన్ని వదులుకున్నా. తను కాలు కింద పెట్టకుండా నా గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలనుకున్నాను. కానీ గీత నా గుండెలకే గాయం చేసి వెళ్ళిపోయిందిరా. ఒరే రాఘవ, నేను తెలిసి ఎవ్వరికి ఏ అన్యాయం చేయలేదురా. నాకే ఎందుకు ఇలా జరుగుతుందిరా?
బావా
రాఘవ.
ప్రొజెక్ట్ ప్రొజెక్ట్.